నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Mahindra XUV Scorpio black colour అయితే తీసుకొచ్చానండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కారు. ఈ కారు బ్లాక్ కలర్ కారు కావాలని అయితే చాలా మంది అయితే అడిగారు. కాకపోతే ఇంతవరకు అయితే నేను ఒక్క బండి కూడా బ్లాక్ కలర్ అయితే మన ఛానల్లో అయితే నేనైతే వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, కాకపోతే మంచి క్వాలిటీ దొరకాలి కదా, అందుకే నేనైతే చేయలేదు. ఈ రోజు అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి, బ్లాక్ కారు. ఖచ్చితంగా ఈ బండి ఫుల్ వీడియో చూడండి, చాలా తక్కువ తిరిగింది బండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మహీంద్రా స్కార్పియో అండి, 2019 మోడల్, 2019 మోడల్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. అసలు ఈ బండి చూశారంటే నిజంగా లైవ్లో నేను చూశాను కాబట్టి నాకు అర్థమవుతుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అని కూడా చెప్తాను, చూడండి. బ్లాక్ కలర్ కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సో మంచి క్వాలిటీ దొరక్క నేనైతే ఇప్పటి వరకు అయితే మన ఛానల్ అయితే నేనైతే వీడియో చేయలేదండి. చూసుకోవచ్చు, బండి ప్యూర్ బ్లాక్ కలర్ అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదు, చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ వచ్చేసి రీసెంట్గా అయితే మార్పించారండి. 4 టైర్లు కూడా 90 to 100% అండి. ఈ బండికి S5 variant కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు. కాకపోతే కస్టమర్ ఆఫ్టర్ మార్కెట్ అయితే అలాయ్ వీల్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. టచ్ స్క్రీన్ కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు, చూసుకోవచ్చు. ఫ్రంట్ సీట్స్కి హెడ్ రెస్ట్ సీట్ కవర్స్ అయితే హెడ్ రెస్ట్లు అయితే తీయించారు, ఉన్నాయండి హెడ్ రెస్ట్లు అయితే ఇవి, మీకేం టెన్షన్ లేదు. చూసుకోవచ్చండి, 51,169 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎంత నీట్ అండ్ కండిషన్లో ఉందంటే చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకున్నారు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, driver side, co driver side. చూశారు కదా, 51,169 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. నేను ఏదైనా షోరూమ్ ట్రాక్ ఉంటేనే ఉందని చెప్తాను, లేకపోతే లేదండి, చెక్ చేసుకోండి అని నేనే చెప్తాను డైరెక్ట్గా. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, ఒరిజినల్ ఉంది టోటల్.
S5 variant అంటే చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటే పెడుతున్నా, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూసుకోండి, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బానెట్ టైర్ కండిషన్ చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఏది లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు అండి. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు ఒరిజినల్గా. బంద్ కదా భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా ఉంగులి అట భయ్యా. బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra Scorpio diesel vehicle S5 variant అండి. 2019 మోడల్, కేవలం 51,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బ్లాక్ కలర్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్ బండి, బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. బ్లాక్ కలర్ దొరకడం అంటే చాలా అరుదుగా దొరుకుతాయండి. వైట్ కలర్ దొరుకుతాయి, సిల్వర్ కలర్ దొరుకుతాయి, కానీ బ్లాక్ కలర్ అయితే చాలా అరుదుగా దొరుకుతాయి. వెహికల్ మాత్రం తక్కువ తిరిగింది, మోడల్ ఉంది, పర్ఫెక్ట్ గా, లో రీడింగ్ అంతా పర్ఫెక్ట్ గా ఉందండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను.
ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 10,80,000 రూపాయలు అయితే చెప్తున్నారండి ఢిల్లీలో. 10,80,000 అండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. 10,80,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం అలా ఉందండి, ఇంకా దీని గురించి మాటలు లేవు చెప్పడానికి, అంత పర్ఫెక్ట్గా ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. మీరు ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు. బండి నెంబర్తో పాటు పెట్టారు, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 10,80,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఎన్ని కలర్స్ ఉన్నా కానీ బ్లాక్ కలర్కి మించిన దానికి మించిన కలర్ ఏది ఉండదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బండి రోడ్డు మీద వెళ్తుంటే కూడా ఎవరైనా చూసి అలా చూడాల్సిందే. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.